Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి West Godavari district farmer fifteen hundred batch broiler chicks తీసుకున్నారు. బ్రూడింగ్ పీరియడ్లో తగిన జాగ్రత్తలు పాటిస్తేనే మొటాలిటీ ఉండదు. ఎందుకంటే బ్రూడింగ్ పీరియడ్ అంటే కోడిపిల్లలు ఎదిగే తొలి దశ కాబట్టి ఆ సమయంలోనే చిక్స్కి వేసే ఫీడ్ అండ్ అలాగే టెంపరేచర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ వీక్స్ వచ్చి మొటాలిటీ అవుతుంది. కాబట్టి బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అండ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ చిక్స్కి ఒక రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అలా కాకుండా అన్ని కోడి పిల్లలకు కలిపి ఒకే బ్రూడింగ్ ఏర్పాటు చేయడం వలన ఏవైనా చిక్స్కి డిసీజెస్ వస్తే అది అన్ని కోళ్ళకి ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ చిక్స్కి ఒక రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అండ్ అలాగే బ్రూడింగ్లో నుండి తీసిన న్యూస్ పేపర్ కాల్చివేయాలి. అలాగే ఉంచడం వల్ల అమ్మోనియా ఫామ్ అవుతుంది. అండ్ ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి తగిన జాగ్రత్తలు పాటించాలి. అండ్ అలాగే చిక్స్ కానీ బర్డ్స్ కానీ ఎక్కువ వాటర్ తీసుకునేలా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకుంటే డీహైడ్రేట్ అవ్వవు. కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకునేలా చూడాలి. ఫామ్ చల్లగా ఉండేటట్లు చూసుకోవాలి. కోడిపిల్లలకు వేసే ఫీడ్ క్వాలిటీ కూడా మనం చూసుకొని వేయాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఈ విధంగా broiler managment చేయడం వలన బ్యాచ్ మంచిగా నిలబడుతుంది. పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని share చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.